ఇప్పుడు యాంటీ కరప్షన్, కరప్షన్ అంటున్నాం. అసలు అవినీతి ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని మనం తెలుసుకోవాలి. ఫస్ట్ అవినీతి జరుగుతుందంటే ఫస్ట్ మీ మీ రైట్స్ ఏమున్నాయి మీకు తెలియాలి. ఏమన్నా ఆ, ఏమైనా మీ మీ లెవెల్లో ఏంటి అంటే పిల్లలకి స్కూల్కి వెళ్తున్నప్పుడు మీకు కొన్ని సర్టిఫికేట్స్ కానీ ఇవన్నీ వితౌట్ ఎనీ ఫీజ్ మీ యాజమాన్యం మీకు ఇవ్వాలి. దాని దగ్గర కూడా ఫీజు ఇవ్వకుండా, I mean certificates ఇవ్వడానికి డిలే చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, అది కూడా అవినీతి ఆస్కారం. మీ ద్వారా మేము అందరికీ సమాజానికి ఈ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం. కరప్షన్ అనేది ఒక వైరస్ లాంటిది, మన సిస్టమ్ని తెలియకుండా లోపల లోపల తినేస్తుంది. ఇప్పుడు చాలా మంది డిఫరెంట్ డిసీజెస్ ఉంటుంది, టీబీ అని ఉంటుంది, అది వచ్చినప్పుడు మనకు తెలియదు. లేదంటే క్యాన్సర్ ఉంటుంది, అది తెలియకుండా బాడీని పాడు చేస్తుంది. లాస్ట్ స్టేజ్ అయ్యేదాకా మనకు తె- మనకి తెలియ ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు. కానీ ఒకసారి వచ్చేసరికి సిమ్టమ్స్ వచ్చేసరికి ఆ ట్రీట్మెంటే ప్రాణానికి హానికరంగా ఉంటుంది. కరప్షన్ కూడా అట్లాంటిది. మనం కరప్షన్ రానికుండా, కరప్షన్ పెంపొందు ఎవరు కరప్షన్ చేయకుండా మనం చేయనీయొద్దు, అట్లనే ఎవరైనా చేస్తుంటే రిపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ ర్యాలీ చే- చేస్తున్నాం. మీరు కూడా నలుగురికి ఇదే మెసేజ్ అందివ్వాలి. Corruption is a crime, it is not a shortcut. Corruption అనేది ఒక క్రైమ్, అది షార్ట్ కట్ కాదు. సో మనం ఈ ర్యాలీ ద్వారా అందరికీ ఇదే మెసేజ్ ఇవ్వాలి, మీ చుట్టుపక్కల వాళ్ళకి ఇదే మెసేజ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. సో ఈ ర్యాలీ ఆర్గనైజ్ ఆర్గనైజ్ చేసినందుకు మళ్ళీ యాంటీ కరప్షన్ బ్యూరోకి మనస్ఫూర్తిగా అభినందిస్తూ thank you. జై హింద్.